హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ ఆడియో నవల పద్నాలుగవ భాగం. లోపల వాలు కుర్చీలో డాక్టర్ గారు కూర్చొని కళ్ళద్దాల్ని చేతి రుమాలతో తుడుచుకుంటున్నారు. ఆయన పక్కనే చిన్న స్టూలు మీద కూర్చొని ఉన్న కామేశ్వరమ్మ గారు జయంతిని చూస్తూనే, రారా, ఇదిగో సునందా, మీ స్నేహితురాలు వచ్చేసింది అన్నారు. అదే గదిలో కిటికీకి దగ్గరగా నిలబడి బయటకు చూస్తున్న శివరాం వెనక్కు తిరుగుతూ, అన్యాయం సుమండి, మమ్మల్ని ఇంత ముందుగా రమ్మని ఊదరబెట్టి మీరు ఆలస్యంగా రావడం. శివరాం వాక్యం పూర్తి చేయనేలేదు. సునంద లేచి దగ్గరికి వస్తూ లోపలికి రా అంది. జయంతి లోపలికి వచ్చి ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకుంది. అంతా తనకి కావలసిన వాళ్లే, తన ఆప్తులే. శేఖరం ఎందుకు చెప్పలేదు? అసలు చెప్పేందుకు తను అవకాశం ఇస్తేనా? బాత్రూం తలుపులు తెరుచుకుని బయటికి వచ్చిన ప్రమీల జయంతిని చూస్తూ హలో అంది. కారణమేమిటో తెలియదు కానీ ప్రమీల కూడా చాలా దగ్గరగా ఆచరణగా మాట్లాడుతుంది. బహుశా కాబోయే భార్యకి శేఖరం ఏదైనా చూపించాడేమో. రాజా ఏడమ్మా అన్నారు డాక్టర్ గారు. వస్తున్నారు, అలా తోటవైపు వెళ్ళారు అంది. బయట బోల్డన్ని పూలున్నాయి, కోసుకురానా అంది ప్రమీల. దానికి ప్రత్యేక పర్మిషన్ కావాలటమ్మా అంది కామేశ్వరమ్మ గారు. పూలు కొంచెం పైకి కూడా ఉన్నాయి, మీరు సాయం చేస్తారా శివరాంని అడిగింది. ఓకే, కానీ పూలు కోయడం పురుష లక్షణమేనంటారా డాక్టర్ గారు? లక్షణంగా. ఆడపిల్లకి సహాయం చేయడం ఏదైనా పురుష లక్షణమే బాబు అన్నారు డాక్టర్ గారు. ప్రమీల శివరాం బయటికి వెళ్లారు. జయంతి వెళ్ళి సునంద పక్కన కూర్చొని కాటేజ్ పరిశీలనగా చూసింది. ఓ మాదిరి పెద్ద గది. అందులో ఓ మంచం, దాన్ని ఆనుకొని చిన్న డ్రెస్సింగ్ టేబుల్. గదిలో వాలు కుర్చీ కాక మరో మూడు ఫేమ్ కుర్చీలు ఉన్నాయి. మధ్య మధ్యలో టీపాయి ఉంది. గదిని ఆనుకొని చిన్న బాత్రూం ఉంది. నీకోసం కామేశ్వరమ్మ గారు ప్రత్యేకంగా ఒకటి తెచ్చారు, ఏమిటో చెప్పుకో అంది సునంద. ఏమిటది అంది జయంతి. మనసంతా వాకిట్లో శివరాం దగ్గరే ఉంది. శివరాం ప్రమీలతో కాస్త చనువుగా ఉంటాడు. కానీ ఇలాంటి సమయాల్లో, అందులో ముఖ్యంగా శేఖరం సమక్షంలో ఏం బాగుంటుంది? ఈసారి ఎప్పుడైనా అతన్ని హెచ్చరించాలి. సహృదయుడైన శివరాంకి ఇలాంటివి అంతగా తెలియవు, తనలాగే అందరూ అనుకుంటాడు. అయినా ప్రమీలకి కొంచెం బుద్ధుండాలి. అతనేం చేస్తాడు? అందరితో చనువుగా ఉండడం అనేది అతని స్వభావం. చెప్పు, ఏమిటో తెలుసా అంది సునంద.
అదేదో తినేదే అమ్మాయీ! వీళ్ళ పెద్ద కారియర్ వేసుకొచ్చారు డాక్టరుగారు క్లూ అందించారు. పులిహోర? వెంటనే అంది జయంతి. చూశావా చూశావా? వాళ్ళమ్మాయి కష్టపడుతుందేమోనని ఎలా చెప్పారో? కామేశ్వరమ్మగారు నిష్ఠూరంగా పలికింది. ఇంతలో వాకిట్లో మాటలు వినిపించాయి. ఏయ్! నిన్నలా పూలన్నీ ఎవరు కోయమన్నారు? శేఖరం కంఠం. దేవుడు ప్రమీల పెంకె సమాధానం. అలాగా? అయితే నెత్తిమీద రెండు మొట్టమని నాక్కూడా చెప్పాడు. ఇంటికి వచ్చిన అతిథిని అమర్యాద చేయడం అత్యాచారం. ఓహో! అలాగా? వచ్చిన అతిథులు హద్దుమీరి ప్రవర్తిస్తే? శివరాం నా పేరు చెప్పి నాలుగు తగిలించు. శేఖరం లోపలికి వచ్చాడు. గదిలో సాయంకాలపు నీరెండ ప్రతిఫలిస్తోంది. శేఖరం వెంటే బక్కగా పొట్టిగా వున్న ఒకతను పెద్ద పేపరు పొట్లం తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు. అందులో ద్రాక్షపళ్ళు వున్నాయి. లేత ఆకు పచ్చరంగులో పరిపక్వమైన లోపల రసం పల్చటి పొరలోంచి చిమ్మితే చిందేటట్టు వుంది. మూడు గంటలకే మిమ్మల్ని రమ్మన్నాను. మేం టిఫిన్ కూడా తీసుకోకుండా వచ్చేశాం. నువ్వు త్వరగా వెళ్ళు, చేతులు కడుక్కురా అంది కామేశ్వరమ్మగారు. మేము కూడా తీసుకోలేదు. మూడు గంటలకు బయల్దేరాలనుకుంటుండగా ఇంతలో ఎవరో రావడంతో ఆలస్యమైపోయింది. శేఖరం బాత్ రూమ్ వైపు వెళ్ళిపోయాడు. జయంతీ! ఇదిగో ఈ టవల్ తీసుకెళ్ళి అబ్బాయికివ్వు వెంట తెచ్చిన ప్లాస్టిక్ బ్యాగ్ లోంచి తీసి ఇస్తూ అంది కామేశ్వరమ్మగారు. జయంతి కిష్టం లేకపోయినా టవల్ తీసుకుని బాత్ రూమ్ లోకి వచ్చింది. శేఖరం మొహం సోపుతో కడుక్కుంటున్నాడు. తుడుస్తుందేమోనని మోచేతి వరకు పైకి లాక్కున్న తెల్లటి ఫుల్ హాండ్స్ షర్ట్ లోంచి కనిపిస్తున్న చేతులు అందంగా బలంగా వున్నాయి. కుడిచేతిమీద పెద్ద పుట్టుమచ్చ వుంది. అతని చేతులెప్పుడూ అంత దగ్గరగా అంత పరీక్షగా ఇంతవరకూ చూడలేదు. మొహం కడుక్కోవడం పూర్తయిపోయి వెనక్కు తిరిగిన శేఖరం తువ్వాలు పట్టుకుని నిలబడిపోయిన జయంతివైపు క్షణంసేపు చూస్తుండిపోయాడు. అప్పుడప్పుడు అలా పరీక్షగా చూడ్డం అతనికి అలవాటే. జయంతి తువ్వాలు అందించి నిశ్శబ్దంగా వెళ్ళబోయింది. శేఖరం వెంటనే చేతిలోకి నీళ్లు పట్టి జయంతి మీద చల్లాడు. అనుకోకుండా నీళ్లు పడ్డంతో ఉలిక్కిపడింది. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. చేతికి మిగిలిన నీళ్ళని జయంతి మొహం మీద చల్లుతూ వచ్చిన వాళ్ళంతా నా ఆప్తులేనా? అని అన్నాడు నవ్వుతూ. జయంతి వెంటనే ఏదో సమాధానం చెప్పబోయి ఆగి ముఖం మీద పడిన నీళ్ళని కొంగుతో తుడుచుకుంది. శేఖరం దగ్గరగా వచ్చి టవల్ తో జయంతి మీద పడిన నీళ్ళని అద్దసాగాడు. వాళ్ళు చూస్తే? అస్పష్టంగా అంది. చూడకపోతే ఫర్వాలేదా? కళ్ళలో కొంటెదనం మెరుస్తుండగా అడిగాడు. జయంతి చప్పున అతని చేతుల్ని తప్పించుకుని వెళ్ళిపోయింది. అదేమిటి అలా వున్నావేం? అంది సునంద ఎర్రబడిన మొహంతో బయటికొచ్చిన జయంతిని చూస్తూ. ఎలా వున్నాను? వెనక్కు తగ్గుతూ అడిగింది. సునంద, కామేశ్వరమ్మగారు మొహాలు చూసుకున్నారు. ప్రమీల పూలన్నీ కోసుకుని పవిట చెంగునిండా నింపుకుని లోపలికి వచ్చింది. శేఖరం బాత్ రూమ్ లోంచి వచ్చాడు.
త్వరగా రండి. ఇప్పటికే ఆలస్యమయింది కామేశ్వరమ్మగారు ఆకులు పరుస్తూ అంది. ఇంతలో సునంద భర్త ఒకతనితో కాఫీ కప్పులు పట్టించుకున్నాడు. టిఫిన్ తిని కాఫీలు తాగడం అయిపోయిన తర్వాత అంతా కలిసి ద్రాక్షతోటలో కొద్దిసేపు తిరిగారు. ఎక్కడి వరకు తన తోటో శేఖరం గుర్తుగా చూపించాడు. సాయంత్రమైపోవడంతో కూలీలు పని ముగించుకుని గుంపులు గుంపులుగా సందడిగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. పళ్ళు నింపిన బుట్టలన్నీ దూరంగా ఉన్న షెడ్ లో పెట్టించారు. రెండు రోజుల్లో అవన్నీ మార్కెట్ కి వెళ్ళిపోతాయి. పొద్దు బాగా తిరిగింది. సూర్యుడు అస్తమించాడు. ఎర్రటి సంధ్యకాంతిలో అందరూ వచ్చి కాటేజ్ ముందున్న పచ్చగడ్డిలో కూర్చున్నారు. శివరాం మిగిలిన ద్రాక్షపళ్ళని జేబు రుమాల్లో నింపి వెంట ఉంచుకున్న వాటిని విప్పి అందరి మధ్యా పెట్టాడు. అందరూ తలా ఒకటి తీసుకున్నారు. పాపం హైదరాబాదులో ఏమన్నా లేకపోయినా ఈ అనాబ్ షాహీకి మటుకు ప్రసిద్ధి చెందింది అంది అన్నాడు శివరాం. అందమైన ఆడపిల్లలకి కూడా అన్నాడు డాక్టర్ గారు. అల్లరి చేసే అబ్బాయిలు మటుకు తక్కువంటారా? సునంద భర్త అన్నాడు. జయంతీ! ఇందాకట్నించీ చూస్తున్నాను. నువ్వేం మాట్లాడవేం? అంది కామేశ్వరమ్మగారు. ఏం మాట్లాడను? చేతితో పచ్చగడ్డి లాగుతూ అంది. జయంతి మనోనేత్రం ఆ రోజు శివరాంతో పిక్నిక్ కి వచ్చినప్పుడు జరిగిన సంఘటనని చూస్తోంది. చూస్తుండగానే ఆకాశంలో పడమటివైపు అలుముకున్న ఎరుపుదనం చిక్కుబడి మెల్లగా అంతరించిపోయింది. మెల్లమెల్లగా ఆవరించుకుంటున్న చీకట్లోంచి పౌర్ణమినాడు చంద్రుడు గుండ్రంగా తూర్పువైపు నుంచి ఆకాశంలోకి పైకి వస్తున్నాడు. చంద్రుడెంత బాగున్నాడో! అందమైన ఆడపిల్ల మొహంలా అన్నాడు శివరాం. ఆ ఉపమానం నేను చాలాసార్లు విన్నాను. కాని అందులో అందమేమిటో నాకర్ధంకాదు. ముఖమలా అంత గుండ్రంగా సున్నా చుట్టినట్టు వుంటే ఏం బాగుంటుంది? అంది ప్రమీల. బహుశా చంద్రుడిలో గుండ్రటితనం కంటే వెలుగునీ, మనోహరంగా వున్న ఆ కాంతినీ కవులు దృష్టిలో పెట్టుకుని వుంటారు అన్నాడు శేఖరం. గుండ్రంగా ఇష్టం లేకపోతే ఇంకెలా వుండాలని మీ ఉద్దేశం? అన్నాడు శివరాం. కొద్దిగా కోలగా వుండాలి. బాగుంది దోసకాయలా కాబోలు. శివరాం మాటలకి అందరూ నవ్వారు. ప్రమీల చేతిలో వున్న మట్టిగడ్డని కోపంగా శివరాం మీదకి విసిరింది. చేతనైతే మాటలతో పోట్లాడాలి మట్టిగడ్డలతో కాదు చొక్కామీద పడిన మట్టిని దులిపేసుకుంటూ అన్నాడు శివరాం. అప్పుడప్పుడే ఆవరించుకుంటున్న చంద్రకాంతిలో శివరాం ఇంకొంచెం బక్కపల్చగా బొద్దుగా కుర్రాడిలా వున్నాడు. అతని పక్కనే మోచేతిమీద వెనక్కి వాలి పరధ్యానంగా దూరంగా ఎటో చూస్తూ ఆలోచిస్తున్నట్టు శేఖరం పరిపూర్ణంగా వికసించిన వ్యక్తిత్వంతో గంభీరంగా నిండుగా హుందాగా వున్నాడు. ఒక చేతిమీద అలా వెనక్కి జారగిలబడి కూర్చోవడంలో కూడా రాజసం ఉట్టిపడుతుంది. ఇలా మాటిమాటికీ తన దృష్టి అతని శరీరాకృతి గురించి ఆలోచించడం, ఆకర్షింపబడడం చూసి జయంతికి తనంటే తనకే అసహ్యం వేసింది. తనెంత అల్పురాలు! మామూలుగా ఆలోచిస్తుంది. కొద్దిసేపయిన తర్వాత ఇక వెళ్దామా? అన్నాడు డాక్టర్. దూరంగా చూస్తూ పరధ్యానంగా ఏదో ఆలోచిస్తున్న శేఖరం ఈ మాట వినిపించుకున్నట్లు లేదు. సమాధానం చెప్పలేదు.
వెళ్దాం, నాక్కూడా కొద్దిగా పనుంది అన్నాడు శివరాం. ప్రమీల లేచి బట్టల్ని అంటుకున్న మట్టి దులుపుకుంది. ఏం బాబూ? శేఖరాన్ని ఈ లోకంలోకి రమ్మన్నట్టు పిలిచారు కామేశ్వరమ్మగారు. ఆఁ? ఆలోచనలోంచి తేరుకుంటున్న శేఖరం ఏమిటన్నట్లు చూశాడు. అప్పటికే సునంద భర్త కూడా లేచాడు. శేఖరం చూపులు క్షణంసేపు మోకాలిమీద గడ్డం ఆన్చుకుని కిందికి చూస్తూ నేలమీద గీతలు గీస్తున్న జయంతి మీద నిలిచిపోయాయి. నాక్కొంచెం ద్రాక్షపళ్ళు కావాలి. ఇంటికి తీసుకెళ్తాను అంది ప్రమీల. ఇక్కడివి తిన్నవి చాల్లేదా? వెంటనే అన్నాడు శివరాం. నేనడుగుతున్నది మిమ్మల్ని కాదు తల ఎగరేసి ప్రమీల బుంగమూతి పెట్టింది. కారులో పెట్టమని మేనేజరుకి చెప్పాను. పెట్టే వుంటాడు. అందరూ లేస్తున్నా శేఖరం ఇంకా అలాగే వెనక్కి చేతిమీద వాలి కూర్చున్నాడు. అతని ధోరణి చూస్తే ఇప్పుడిప్పుడే లేచేటట్లు లేదు. అది చూచాయిగా గ్రహించిన కామేశ్వరమ్మగారు శివరాం! నీ కారులో మాకు చోటు వుందిగా అంది. అబ్బా! మళ్ళీ ఇరుక్కుని కూర్చోవాలి కాబోలు ప్రమీల విసుగ్గా నొసలు చిట్లించింది. అలా ఏం లేదు. నా కారు పుష్పక విమానం. ఎంతమంది వున్నా ఇంకొకరికి చోటు మిగులుతుంది సగర్వంగా సమాధానం చెప్పాడు శివరాం. ఏడ్చింది డబ్బాలా! అమ్మ శక్తి మల్లె ఇంత పెద్దగా. మాలాంటి సామాన్య మానవులకి కావాల్సింది ఇబ్బంది కలగకుండా అవసరం తీరడం. మీలాంటి గొప్పవాళ్ళకి ఆ నాజూకుతనం ఆడంబరం గంభీరంగా వచ్చింది సమాధానం. ఆఁ ఆఁ పదండి పదండి సరసం కింద ఉన్న సంభాషణ శృతిమించుతుందని గ్రహించిన డాక్టర్ గారు తొందర చేస్తూ దోవ తీశారు. అందరితోపాటు జయంతి తను కూడా లేవబోయింది. కానీ వెంటనే శేఖరం చెయ్యి వచ్చి జయంతి చేతిమీద పడింది. ఆగు! మనం తర్వాత వెళ్దాం అన్నాడు. ఎందుకు? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగింది. కామేశ్వరమ్మగారు, సునంద ముఖాలు చూసుకున్నారు. అప్పటికే శివరాం వాళ్ళ వెనక డాక్టర్ గారు, సునంద భర్త వెళ్ళిపోతున్నారు. కామేశ్వరమ్మగారు సునంద చేతిని అంటీ అంటనట్టు తాకి తను కూడా బయలుదేరింది. ఆ సంజ్ఞని అర్థం చేసుకున్న సునంద వెనక్కు తిరిగి జయంతిని చూస్తూ వస్తా అన్నట్టు చూసి ఆవిడ వెనకే నడిచింది. నేను కూడా వాళ్ళతో వెళ్తాను లేవబోతున్న జయంతిని చేయిచాచి వారిస్తూ కొంచెం అయిన తర్వాత వెళ్దాం అని చెప్పలేదూ? అన్నాడు. ఇప్పుడు ఇక్కడుండి ఏం చెయ్యాలి? ఏం చెయ్యనవసరం లేదు. ఇక్కడ చాలా బాగుంది. కొద్దిసేపు కూర్చుందాం అంతే. ఛీఛీ వాళ్ళేమనుకుంటారు? అతని చేతిని విదిలించేస్తూ తనలో తాను అనుకున్నట్టు అంది. ఏమనుకుంటారు? ఆశ్చర్యంగా అన్నాడు. పాపం ఎంత అమాయకత్వం! ఏమీ తెలియదు వ్యంగ్యంగా అని విసురుగా ముఖం తిప్పేసుకుంది. శేఖరం మళ్ళీ మోచేతిమీద వెనక్కి వాలి కూర్చుంటూ అనుకునే వాళ్ళైతే ఇదివరకే అనుకుని వుంటారు. ఇన్నాళ్ళ నుంచి కలిసి ఉన్న తర్వాత మనం నిజంగా పవిత్రంగా వున్నామని చెప్పినా ఎవరూ నమ్మరు దూరంగా చూస్తూ అన్నాడు. అవును. ఎలా నమ్ముతారు? అందులో రాజశేఖరం లాంటి వ్యక్తితో. ఇంకొకరైతే కాస్తయినా నమ్మేవాళ్ళ అవకాశం వుంటుంది. ఈ మాట నాలుక చివరిదాకా వచ్చింది. కానీ బలవంతంగా నిగ్రహించుకుంది. అతని ప్రవర్తన వేలెత్తి చూపించడానికి తనెవరు మధ్య? తనకేం అధికారం వుంది? ఇద్దరి మధ్యా మౌనం ఆవరించింది. వాళ్ళతో వెళ్ళనివ్వకుండా ఆపేశానని కోపం వచ్చిందా? మృదువుగా అడిగాడు. జయంతి సమాధానం చెప్పలేదు.
నీతో ఎప్పుడు సీరియస్గా మాట్లాడాలనుకున్నా మొట్టమొదట నీకు కోపం తెప్పించడం జరుగుతుంది. నిజంగా చాలా దురదృష్టం. అందమైన మాటలతో ఎదుటి వాళ్ళను మోసం చేయడం బాగా తెలుసు. ఇప్పుడు నిన్ను నేనేం మోసం చేశాను? తొనక్కుండా అడిగాడు. ఇప్పటికీ చేసింది చాలు, ఇంటికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం. కానీ వెళ్లే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అందుకే అసలు ఆపింది. మీరిప్పుడు నాకు కొత్తగా చెప్పేందుకేముంది? చెప్పినా నేను వినను వినను ఖచ్చితంగా తల తిప్పుతూ అంది. నువ్వేదైనా తలతిక్కగా మాట్లాడావంటే ఈ రాత్రికి అసలు ఇంటికి వెళ్ళేదే లేదు తెలుసా? జయంతి కళ్ళప్పగించి చూస్తుండిపోయింది. పిండారబోసినట్లు వెన్నెల్లో తెల్లటి బట్టల్లో పాలరాతి బొమ్మలా కూర్చున్న జయంతి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్న అసహ్యం, ఏవగింపు, భయం చూసి శేఖరం హృదయం కృంగిపోయింది. అజ్ఞాత శక్తి ఏదో అతని మనసుని తూట్లు తూట్లుగా పొడిచినట్లు అనిపించింది. వెంటనే తమాషాకి అన్నానని, అసలిక్కడ ఉండే ఉద్దేశం తనకు లేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం రమ్మనమని లాక్కెళ్ళి కారులో కూలేయాలని గట్టిగా తోచింది. కానీ అంతలోనే పురుషత్వ అహంకారం అడ్డొచ్చింది. జయంతి చేయి చాచి జయంతి చేతిని తన చేతిలోకి తీసుకుపోయాడు. జయంతి బలంగా విదిలించి కొట్టింది. మాటలు వినిపించుకోవేం? కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. వినను వినను, నాకసహ్యం. జయంతి వాక్యం పూర్తి చెయ్యకముందే చేతిని పట్టుకుని విసురుగా దగ్గరికి లాక్కున్నాడు. యథాఫలంగా కూర్చున్న జయంతి తూలి అతని ఛాతీ మీద పడి వెంటనే చివ్వున లేవబోతుండగా శేఖరం బలంగా పట్టుకుని ఆపాడు. చిచి, నాకసహ్యమని చెప్పటంలా సిగ్గులేదు. తనని కదలకుండా బంధించాడనే కోపంతో గుప్పెట్లు బిగించి అతన్ని కొట్టసాగింది. జయంతి అస్పష్టంగా అన్న అతను కుడిచేత్తో జయంతి రెండు చేతుల్ని పట్టుకుని ఆపేశాడు. ఎడం చెయ్యి లేవకుండా నడుం చుట్టూ వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతి కళ్ళల్లో ఆ క్షణం కనిపించిన మాంత్రిక శక్తి ఏదో జయంతి చూపుల్ని అలాగే ఆకట్టేసుకుంది. శేఖరం కుడిచెయ్యి మెల్లగా చేతుల్ని వదిలేసి జయంతి భుజాల చుట్టూ పడింది. ఉన్నట్టుండి అతను హఠాత్తుగా కాస్త వదులుతుంటే అందకుండా పారిపోతుందేమో, ఇక జన్మలో కనిపించదేమో అని భయపడుతున్న వాడిలా జయంతిని దగ్గరగా లాక్కొని గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. చేతులు వదులవడంతో బలంగా పెనుగులాడబోయింది. కానీ అంతలో ఏమైందో జయంతికే తెలియదు. వెన్నెల్లో విద్యుత్ ఉన్నట్లు, ప్రపంచమంతా శేఖరమే అయినట్టు, ప్రకృతి స్తంభించిపోయినట్టు అనిపించింది. తనకి తెలియకుండానే రెండు చేతులు అతని మెడ చుట్టూ పెనవేసుకున్నాయి. ఆ క్షణంలో జయంతిని శేఖరం దగ్గరికి లాక్కున్నాడో, శేఖరాన్ని జయంతి దగ్గరకు లాక్కుందో ఇద్దరికీ తెలియదు. శేఖరం మెల్లగా జయంతిని వదిలేశాడు. ఇంకా అతని మెడ చుట్టూ పెనవేసుకున్న చేతులు అలాగే ఉండిపోయినాయి. తను చేసిన పనేమిటో గుర్తుకు రాగానే తుల్లి పడ్డట్టు చేతులు లాగేసుకుంది.
అతని చెయ్యి ఈసారి మృదువుగా ఆ రెండు చేతుల్ని తన చేతిలోకి తీసుకుంది. జయంతికి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. శేఖరం తనని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఒంటరిగా ఆపేశాడు. ఇంటికి వెళ్లకుండా ఈ రాత్రి ఇక్కడే అని సూచించాడు. అయిపోయింది. తను లొంగిపోయింది. అతని మంచివాడు కాడని తెలిసి కూడా లొంగిపోయింది. వస్తున్న జయంతిని దగ్గరగా తీసుకొని ఎందుకెందుకు అన్నాడు అదురార్తగా. సమాధానంగా దుఃఖం ఉప్పెనలా పొంగింది. హుష్, నెమ్మది, మేనేజర్ వాళ్ళు షెడ్లో ఉన్నారు, వింటారు, ఊరుకో సముదాయిస్తూ ఒళ్ళోకి లాక్కున్నాడు. జయంతికి ఏడుపు ఆగలేదు. కొద్దిసేపు మౌనంగానే ఉండిపోయిన శేఖరం పొడిపొడిగా ఉన్న జయంతి జుట్టులోకి వేళ్లు పోనిస్తూ మృదువుగా, భయపడకు జయంతి, ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది. నేనింక బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ లేదు. నా పట్ల నీకున్న అనుమానాలు పోయి నువ్వు నీ అంతట నా దగ్గరికి వచ్చే క్షణం కోసం ఎన్ని యుగాలైనా ఎదురు చూడగలను. మనం ఎన్ని రోజులు కలిసి ఉన్నా, ఎంత రెచ్చగొట్టే పరిస్థితుల్లో కూర్చున్నా నీ ఇష్టం లేందే ఏం జరగదు అని నా వాగ్దానం చేస్తున్నాను, సరేనా అన్నాడు. జయంతి మాట్లాడలేదు. ఏడుపు ఉధృతం తగ్గింది. అతని చేతుల్లోంచి విడిపోవాలని పెనుగులాడలేదు. లే, నువ్వు లేచి సరిగ్గా కూర్చుంటే నేను వెళ్ళి కారు తీసుకొస్తాను, ఇంటికి వెళ్ళిపోదాం. కొద్దిసేపైన తర్వాత జయంతిని మెల్లగా లేవదీసి సరిగ్గా కూర్చోపెట్టి శేఖరం వెళ్ళిపోయాడు. అందంగా తెల్లగా ఉన్న ఆ వెన్నెట్లో నిశ్శబ్దంగా ఉన్న పరిసరాలకేసి చూస్తూ మతిపోయిన దానిలా కూర్చుండిపోయింది జయంతి. ఏమైంది? ఏ ఏమిటిది? ఎటువైపు జారిపోతుంది తను? ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది. నేనింకా బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ లేదు. మృదు గంభీరంగా ఉన్న శేఖరం స్వరం ఇంకా చెవుల్లో మారుమోగుతుంది. అంటే ఏమిటని అతని ఉద్దేశం? దూరం నుంచి తెల్ల బట్టల్లో ఉన్న ఒక ఆకారం ఇటువైపు రాసాగింది. ఎలా అతని మొహం చూపడం? కానీ దగ్గర వస్తున్న కొద్దీ ఆ వచ్చేది శేఖరం కాదని మేనేజర్ అని తెలిసింది. రమ్మంటున్నారు ముభావంగా అన్న అతను కాటేజ్ వైపు వెళ్ళిపోయాడు. జయంతి లేచి కారు వైపు వచ్చింది. శరీరం తేలికైనట్టు తూలుతుంది. మనసంతా ఎలాగో ఉంది. జయంతికి ఆ ప్రశాంతతని, చెట్ల మీద పక్షులు సంగీతంలా చేస్తున్న ధ్వనికి, ముఖ్యంగా మనోహరంగా ఉన్న వెన్నెల్లోని చూస్తుంటే ఆ రాత్రికి అక్కడే ఉండిపోదామని శేఖరాన్ని బతిమలాడాలనిపించింది. కానీ తను వచ్చేసరికి అతను కారు స్టార్ట్ చేసి ఉంది. వచ్చి కూర్చోగానే వెంటనే కదిలింది. జయంతి మనసు కొంచెం కుదుటపరుచుకుని తిరిగి చూసే లోపల ఆ పరిసరాలు దూరమైపోయాయి. ఇల్లు సమీపిస్తుండగా శేఖరం, నీకు చెప్పాలనుకున్నది చెప్పనేలేదు. ఈసారైనా కొంచెం ఓపిగ్గా విను జయంతి అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఏం చెబుతాడు? రేఖారాణితో తనకేం సంబంధం లేదని, ప్రమీలను చేసుకోవాలని ఇష్టపడం లేదని, కావాలని, అంతే కదా. చెప్పాల్సినవింకేం ఉంటాయి? జయంతిని ఇంటి దగ్గర దింపేసిన తర్వాత శేఖరం కారు మళ్ళీ వెనక్కు గేటు వైపు తిప్పుతూ, నువ్వు భోంచేసి నిద్రపో, నేను క్లబ్కి వెళ్తున్నా, రాత్రికి వస్తాను, లేకపోతే లేదు అన్నాడు. జయంతి చూస్తుండగానే కారు వెళ్ళిపోయింది. జయంతి పడుకున్న తర్వాత కళ్ళ ముందు ఆ వెన్నెల, ఆ ప్రశాంతత, ఆ ప్రశాంతతలో శేఖరం మాటలు అవే గుర్తుకు రాసాగాయి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనతో ఇంత ఎదురు తిరిగే మనసు అతని స్పర్శలో అలా మైమర్చిపోతుందెందుకు? అతనిలో ఏదైనా అద్భుతమైన శక్తి ఉందా? లేక తనకి నిగ్రహం లేకనా? ఏదైనా ఈరోజు శేఖరం క్లబ్బుకి వెళ్ళిపోవడం మంచిదైంది అనిపించింది. మర్నాడు కూడా అతను కనిపించలేదు. మూడో రోజు మధ్యాహ్నం అతని ఇంట్లోనే భోంచేశాడు. కానీ జయంతి అతనితో తినలేదు. అతను రమ్మని కబురు చెయ్యలేదు. ఆ సాయంత్రం జయంతి అల్లిన ప్లాస్టిక్ బ్యాగ్ పట్టుకెళ్ళడానికి సునంద వచ్చింది. శేఖరం బయట నుండి వచ్చాడు. సునందను చూసి కూర్చొని చాలా మామూలుగా, అసలేం జరగనట్టు. జయంతికి ఆశ్చర్యం అనిపించింది. అంతసేపు కూర్చున్నా ఒక్కసారి కూడా జయంతి వైపు చూడలేదు. ఇద్దరి కళ్ళు కలుసుకోలేదు. జరిగిన దానికి పశ్చాత్తాపడుతున్నాడా అనిపించింది జయంతికి. గదిలో కూర్చొని పుస్తకం చదువుకుంటుంది జయంతి. అయ్యగారి ప్యాంటు జేబులో కాగితాలున్నాయట. చాకలి తీసి ఇచ్చాడు. ఇవిగో అంటూ వాసు తెచ్చి ఇచ్చాడు. ఏవో రెండు మూడు బిల్స్, ఒక ఉత్తరం ఉన్నాయి. చించి చూసిన ఉత్తరమే. జయంతి కవర్ తిప్పి చూసింది. లక్ష్మి అని ఉంది. లక్ష్మి ఎవరు? లక్ష్మి అనే ఆవిడ గురించి శేఖరం నోటి నుండి ఎప్పుడూ తను వినలేదే. వద్దనుకుంటూనే ఉత్తరం తీసి చూసింది. శేఖరం, నీ ఉత్తరం అందింది. వెంటనే జవాబు రాయాలని మనసులో ఆరాటం. కానీ నా సంగతి తెలుసుగా, క్షణంసేపు ఊపిరి ఆడదు. అందుకే వెంటనే జవాబు రాయలేకపోయాను. ఏమీ అనుకోకు. నీ మనసులో బాధ నాకు అర్థమయ్యింది. ఈ విషయం సున్నితంగా నీ హృదయాన్ని చురకత్తిలా చీలుస్తుందని నేను గ్రహించాను. శేఖరం, ఎలాంటి చిక్కు సమస్యనైనా ఇట్టే విడదీసే నీ తెలివితేటలు ఏమైపోయినాయి? నీకు నేను సలహా చెప్పాలా? నన్ను అడిగితే ఒకే మాట చెబుతాను. మనసులేని మనువులో మనిషికి మనశ్శాంతి ఉండదు. అయినా నువ్విందులో ఇంత భయపడాల్సింది నాకేం కనిపించడం లేదు. పెళ్లి చేసేసుకో. తరువాత నీ కాళ్ళకి చుట్టుకున్న బంధాలు వాతంట అవే విడిపోతాయి. ఒకళ్ళ పట్ల జాలితో నీ జీవితం నాశనం చేసుకుంటావా? అలాంటి పిచ్చి పని ఎప్పుడూ చెయ్యకు. అంతకంటే వెర్రితనం ఇంకోటి ఉండదని హెచ్చరిస్తున్నాను. వెంటనే వివాహం చేసుకో. పరిస్థితులు అవే చక్కబడతాయి. వ్యక్తులు వాళ్లే సర్దుకుంటారు. మనసులు అవే కలుస్తాయి. ఉంటాను. ఆశీర్వచనములతో లక్ష్మి. ఉత్తరం పది పదిహేను సార్లు చదివిన జయంతికి విషయం బోధపడడం లేదు. శేఖరం పెళ్లి చేసుకోవడానికి ఎందుకు జంకుతున్నాడు? ఎవరు అతని కాళ్ళు పెనవేసుకున్న బంధం? ఎవరిని చూసి జాలితో తన జీవితం నాశనం చేసుకోబోతున్నాడని ఆవిడ హెచ్చరిస్తుంది? జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. మంచు తెరలు విడిపోతున్నాయి. అసలు విషయం ఉదయిస్తున్న సూర్యుడిలా స్పష్టంగా కనిపించసాగింది. ఇంకెవరు? తనే. తను కాకపోతే ఇంకెవరు తనకి బంధం ఉంది? ప్రస్తుతం అతను జాలిపడుతున్న వ్యక్తి తను కాకపోతే ఇంకెవరు?
ఈవిడెవరో అతనికి చాలా ఆప్తురాల్లా ఉండి వెంటనే వివాహం చేసుకో అని మందలిస్తుంది. ప్రమీల గురించేనా? అయినా రాజశేఖరం ఇందులో ఇంత బాధపడాల్సిన పని ఏముంది? తనేం అతని దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేయడం లేదుగా. ఆ రోజు వెన్నెల్లో ఎందుకు అలా మాట్లాడాలి? చిచ్చి, తనిలా ఏదీ నిగ్రహించుకోలేకుండా ఎలా కూర్చుంటుంది? ఈ విషయాన్నైనా అతను పదే పదే చెప్పడానికి ప్రయత్నిస్తుంది. జయంతి లేచి ఉత్తరాన్ని జాగ్రత్తగా శేఖరం డ్రాయర్లో పెట్టేసింది. మనసంతా హఠాత్తుగా ఒంటరిగా శూన్యంలో దిక్కులు చూడసాగింది. తను చెప్పేయాలి, తనే చెప్పాలి శేఖరానికి. అదెలా అదెలా ఆలోచిస్తూ ఉండిపోయింది. రెండు రోజులు గడిచిపోయినాయి. మనసులో ప్రతిక్షణం ఉత్తరం సంగతి మెదులుతూనే ఉంది. కానీ శేఖరానికి తెలియజెప్పే మార్గం దొరకడం లేదు. ఏమని చెప్పాలి? ఎలా మొదలు పెట్టాలి? ప్రశ్నలతో సతమతమవుతూనే ఉంది. ఆ రోజు శ్రావణ పౌర్ణమి, రాఖీ పండుగ. హైదరాబాదు నుంచి ఉత్తరాది వరకు ఇదో ముఖ్యమైన పండుగ. ఈ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీ కడతారు. పరిచితులు భాయి భాయి అనుకొని పగలు రాత్రి కూడా మర్చిపోయి రాఖీలు కట్టుకొని కౌగిలించుకొని ఆ రోజు కొత్త జీవితాలు ప్రారంభిస్తారు. పనివాళ్ళు యజమానులకి కట్టి బహుమతులు అందుకుంటారు. సునంద రాఖీ తెచ్చి జయంతి చేతికి కట్టింది. ఏమివ్వను నీకు? నా దగ్గరేముంది అంది జయంతి. ఇదివరకే ఇచ్చేశావుగా స్వెట్టర్లన్నీ, ఇప్పుడు ఇవ్వాలంటే నీ దగ్గర ఇంకోటుంది అంది. ఏమిటది చెప్పు అదురార్తగా అడిగింది. ఇదిగో ఇది. తన బుగ్గ మీద వేలు పెట్టి జయంతి పెదవుల వైపు చూపించింది. ఛీ పో అంది జయంతి. అంతకంటే మధురమైంది ఇంకేముంది ఈ ప్రపంచంలో? ఏమో నాకేం తెలుస్తుంది? తెలియదని నమ్మమంటావా నన్ను? చిచి. జయంతి ఆగిపోయింది. తన నుంచి ఏదో తెలుసుకోవాలని సునంద ప్రయత్నిస్తుంది. వెంటనే ప్రసంగం మార్చేసింది. సునంద వెళ్ళిపోయింది. చేతికున్న రాఖీని చూస్తూ కూర్చున్న జయంతికి చటుక్కున ఓ ఆలోచన మెరిసింది. ఇది తీసుకెళ్ళి అతని చేతికి కట్టి రాఖీ పూర్తిగా సోదర సమానులైన వాళ్ళకే కడతారు ఆడవాళ్ళు. తన అభిప్రాయం చెప్పడానికి చక్కటి అవకాశం. జయంతి మెల్లగా రాఖీ చేతి నుంచి ఊడదీసి చేత్తో పట్టుకెళ్ళింది. శేఖరం ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు సెలవు. సునంద భర్త రాలేదు. అతను ఆ గదిలో కూర్చొని ఏదో రాసుకుంటున్నాడు. అడుగుల చప్పుడు విని తలెత్తి ఏమిటి అన్నాడు. రాఖీ తెచ్చాను కొట్టుకునే గుండెలతో అంది. ఓహో, అయితే? మీకు కట్టడానికి తెచ్చాను. అతను ఒకసారి జయంతి వైపు నిశితంగా చూసి తరువాత వ్రాస్తున్న పేపర్లు పక్కన పెట్టేసి కుర్చీలో వెనక్కు జారగిలబడుతూ రాఖీ ఎవరికి కడతారో తెలుసా అన్నాడు. తెలుసు. ఎవరికి? సోదర సమానమైన వాళ్ళకి. అయితే తెలిసే వచ్చావన్నమాట. జయంతి తలూపింది. శేఖరం చెయ్యి చాచాడు కట్టమన్నట్టు. జయంతి మనసు తేలికైంది. అమ్మయ్యా, ఇంత త్వరగా ఒప్పుకుంటాడనుకోలేదు. దగ్గరికి వచ్చి అతని చేతిని చేతిలోకి తీసుకుంది. ముందిది చెప్పు, నేనంటే నీకు సోదర భావమేనా ఉంది?
జయంతి క్రిందకు చూస్తుండిపోయింది. చెప్పు రెట్టించాడు. జయంతి మాట్లాడలేదు. మాట్లాడవేం? అవును అవును అని చెప్పడానికి శరీరంలో ఉన్న శక్తినంతా కూడదీసుకుంటుండగా ఇంతలో అతను జయంతి చేతిని పట్టి విసురుగా దగ్గరికి గుంజుకుంటూ ఎంత ధైర్యం నీకు అన్నాడు. బిత్తరపోయి అతని వైపు చూస్తుండిపోయింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నువ్వు మోసం చేసుకోవాలనుకుంటే చేసుకో, కానీ నన్ను చెయ్యలేవు. అది కూడా ఇదివరకైతే ఏమో చెప్పలేకపోయేవాడిని. కానీ మొన్న ద్రాక్ష తోట దగ్గర ఆ వెన్నట్లో నువ్వేమిటో నాకు తెలిసిపోయింది అని క్షణంసేపు ఆగి, నేను నీకు ఒక్క సోదరుణ్ణే కాదు, తల్లి తండ్రి స్నేహితుడు అన్నీ అన్నీ చూపించే ఆగిపోయాడు. అంతేకాని పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆత్మవంచన చేసుకోకు. తర్వాత నీకిది కూడా చెప్పాలి. ఎలా చెప్పాలా అని సతమవుతున్న నాకు మంచి అవకాశం ఇచ్చావు. నేనీ దాగుడు మూతలు ఇంకెన్ని రోజులో ఆడలేను జయంతి. త్వరలోనే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. నిద్రలో నువ్వు భయపడి అరుస్తుంటే పక్క గదిలోంచి పరిగెత్తుకు రావడం నాకు చేత కావడం లేదు. నా పక్కనే నువ్వుంటే చెయ్యి చాచి దగ్గరికి తీసుకోవచ్చు. మొహం కందగడ్డలా తయారైంది. శేఖరం ఇది గమనించి గడ్డం పట్టి పైకెత్తుతూ, భయపడకు, నాలాంటి మనిషిని భర్తగా భరించడం నీకు అసాధ్యం అనిపిస్తుందా? ప్రయత్నం చేసి చూడు. నువ్వు నువ్వు అనుకున్నంత భయంకరంగా ఉండదేమో. తరువాత నీకు ఇంకోటి హామీ ఇస్తున్నాను. వివాహం నామ మాత్రమే. అనుక్షణం అంగరక్షకుడులా దగ్గరగా ఉండడం కోసం అంతే. నీ నుంచి నీ అంతట నువ్విచ్చింతే వరకు నేనేమీ ఆశించను. అధికారం అసలే చూపించను. ఎవరో వచ్చారు. లోపలికి రాకపోయిన వాసు కంగారుగా వెనక్కి తిరిగి పారిపోయాడు. శేఖరం చేతిలో ఇంకా జయంతి గడ్డం అలాగే ఉంది. వాసు వెళ్ళిపోగానే ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. చెప్పు, నా మీద అసహ్యం లేదని ఒకసారి అన్నావు. నాకది నాకు గుర్తుంది. కోపం ఉందని నాకు తెలుసు. దానికి కారణాలు కూడా నాకు తెలుసు. కానీ మన పెళ్ళైతే అన్నీ చక్కబడిపోతాయని ఆశ జయంతి కళ్ళల్లోకి వెతుకుతున్నాడు. జయంతి సమాధానం ఏమీ రాలేదు. వస్తాను, ఎవరో వచ్చారట. మెల్లగా జయంతిని వదిలేసి బయటకు వెళ్ళిపోయాడు. ఒంటరిగా గదిలో మిగిలిపోయిన జయంతి చిత్తరువులా నిలబడిపోయింది. హఠాత్తుగా తిన్న షాక్కి మనిషిలా శరీరం మనసు రెండూ మొద్దుబారిపోయి ప్రతిమలా నిలబడిపోయిన జయంతికి టైం ఎంతో గడిచిందో స్పృహ లేదు. హలో! వెనక నుంచి ఎవరిదో కంఠం వినిపించడం వల్ల మెల్లగా మెడ తిప్పి పక్కకి చూసింది. శేఖరం లేడా? రేఖారాణి లోపలికి వస్తూ అంది. లేదు, యాంత్రికంగా వచ్చింది జవాబు. ఓహో! జయంతి ఊహించినట్టు రేఖారాణి తటపటాయించలేదు. వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. సరాసరి గదిలోకి వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంది.
తీవ్రమైన అగాధం తగిలి ఆ బాధకి తట్టుకోలేక ఆత్మ శరీరాన్ని విడిచి దూరంగా పారిపోతుంది. మామూలుగా మాట్లాడుతున్నా, కూర్చున్నా, నిలబడినా, ఏం చేస్తున్నా మనిషి మనిషిలా ఉండరు. చేస్తున్న ఏ పని మీద మనసు ఉండదు. జయంతి పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే ఉంది. అలా ఉన్నావేం? వంట్లో బాగాలేదా? రే రేఖారాణి ఆప్యాయత పుట్టిస్తున్న స్వరంతో అడిగింది. జయంతి బాగానే ఉన్నట్టు తల ఊపింది. కూర్చో. అప్పటికి గుర్తొచ్చింది చాలాసేపటి నుంచి నిలబడ్డం వల్ల కాళ్ళు గుంజుతున్నాయని. మెల్లగా పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. మొహం అంతా పాలిపోయి ఉందేం? నిన్ను చూస్తుంటే బొత్తిగా ఒంట్లో బాగాలేని మనిషిలా ఉన్నారు. శేఖరం డాక్టర్కెవరికీ చూపించలేదూ? జయంతికేం చెప్పాలో తెలియ తోచలేదు. అవున్లే, మనిషి మీద ఏదైనా ఆసక్తి ఉంటేగా వెంటనే మనసు పసికట్టడానికి. కేవలం దయా ధర్మంగా జాలి కోసం దగ్గరుంచుకున్న వాళ్ళు ఇంతకంటే ఏం బాగా చూస్తారు? లోకుల కళ్ళకు ఉదార స్వభావులుగా కనిపించాలనే తాపత్రయపడే వాళ్ళ ఇలాగే ఉంటాయి. రేఖారాణి ఏం చెప్తుందో బొత్తిగా అర్థం కాని జయంతి అరచేతుల్లోకి చూసుకుంటూ కూర్చుండిపోయింది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతి, ఈరోజు ప్రత్యేకంగా నీతో మాట్లాడాలనే నేను వచ్చింది. చెప్పండి అంది నీరసంగా.